హాయ్, నెక్స్ట్ వచ్చేసి మనం పెస ఇంకో ఫైవ్ మినిట్స్లో అయితే మనకు ఫ్రై. హాయ్ అందరికీ, ఈరోజు కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదైతే పొనగంటి కూర. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. నేనైతే ఆయిల్ పోసేసుకున్నానండి. ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు కూడా వేసాను. చూసారు కదా, ఇవైతే వేగిపోయాయి. మనం ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాం. మనమైతే ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం పెసరపప్పు వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై అవ్వాలండి మనకి ఇది. వెల్లుల్లి అయితే నేను అప్పటికప్పుడే నూరేసి వేసేసుకుంటున్నాను. వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటున్నా. చూసారు కదా, ఇలా అయితే మనకు మంచిగా ఫ్రై అవ్వాలి ఇదంతా. నెక్స్ట్ పొనగంటి కూర వేస్తున్నా. ఇంకో ఫైవ్ మినిట్స్లో అయితే మనకు ఫ్రై కంప్లీట్ అయిపోతుందండి. అలాగే రైస్ కూడా అయిపోవచ్చింది. నిజంగా అండి చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసేయండి. ఆకుకూరలు మన హెల్త్కి చాలా మంచిదండి. దాంతోపాటు ఇది పొనగంటి కూర ఐస్కి చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ స్టైల్లో చాలా బాగుంటుంది. ఓకేనా?